అందరం కూడా banjara సోదరులము ఇక్కడ భోగ్ బండారో ఇది ఇక్కడ జరపాలి ఈ రోజు నిర్ణయించుకొని ఇక్కడికి రావడం జరిగింది. దానితోని పాటు మా సాధులు, మా banjara సాధులు కూడా వారికి కూడా మాతోని పాటు వాళ్ళు ఉన్నారు, వారికి ధన్యవాదాలు. అదేవిధంగా గౌరవనీయులు పెద్దలు మా banjara జాతికి సహకరిస్తున్న, అందులో సహకారమే కాకుండా ఆయన ఒక దశగా మా వాళ్ళతోని అందరితోని కలిసి ఉండడం కూడా మాకెంతో సంతోషం. ఈటల గౌరవనీయులైన ఎంపీ గారు ఈటల రాజేందర్ గారికి, అదేవిధంగా గౌరవనీయులు డిప్యూటీ స్పీకర్ డాక్టర్ రామచంద్ర, అదేవిధంగా గౌరవనీయులు మా సీతారాం అన్న గారికి, మాజీ మన మాజీ ఆయనే మా ఎంపీగా ఉన్నారు మహబూబాబాద్కు. దానితోని పాటు గౌరవనీయులు ఐజీ జగన్నాథరావు గారికి, మన మోహన్ నాయక్ గారికి, మోహన్ అన్న గారికి, అందరకు మా సోదరులకు అందరికి కూడా, అన్నలకు అందరికి కూడా, మా అక్కల చెల్లెళ్లకు అందరికి కూడా, పెద్దలకు అందరికి కూడా పేరు పేరున అందరికీ మనం వారికి అందరికీ కూడా ధన్యవాదాలు. మీరు ఇవాళ ఇక్కడ వచ్చినందుకు మాకెంతో సంతోషం. మేము అనుకున్నాం ఎంతమంది వస్తారో కానీ మన వాళ్ళు అందరూ కూడా ఒక హాతీరాం బావాజీ ఆశీస్సులు మీకు తప్పకుండా వస్తూ ఉంటాయి ఈరోజు ఇక్కడ వచ్చిన వాళ్లకు. దానితో పాటు బాలాజీ బాలాజీ బా బాపూజీ అప్పుడైనా అందుకొరకు వారి అందరి ఆశీస్సులు, బాలాజీ గారి ఏడుకొండల స్వామి ఆశీస్సులు, విష్ణుమూర్తి ఆశీస్సులు, అమ్మవారు సేవాలాల్ మహారాజ్ ఆశీస్సులు, అన్ని ఆశీస్సులు మనకు ఉంటాయని చెప్పదు. అదేవిధంగా నేను కూడా ఎన్నో సంవత్సరాల నుంచి హాతీరాం మఠకు వస్తున్నా చిన్నప్పటి నుంచి. అటు దారి కూడా ఉండే మాకు, ఇట్లా కూడా వస్తే ఆ మెట్ల మీదకి డైరెక్ట్ ఆ ఇళ్ళని కూడా మాకు ఇప్పుడు అయిపోయినాయి సార్. అక్కడ అట్లా రాను రాను అట్లా క్యాచ్ చేసుకుంటూ వస్తున్నారు వాళ్ళు మెల్లగా. అదేవిధంగా ఇప్పుడు హనుమాన్ దాదాపు వేలాది లక్షల కూడా మనకి ఇన్కమ్ సోర్సెస్ ఉంది. మళ్ళీ ఇంకోటి మన హాతీరాం బావాజీ కాడ ఆ చెట్టు కాడ సమాధి కాడ కూడా మనకు ఎంతో ఉంది. మరి ఇవన్నీ కూడా కాపాడుకోవాలి, కింది ఆస్తులు కూడా కాపాడుకోవాలి. ఇది మన సొంత ఆస్తి. ఇప్పుడు లీజుకి ఇచ్చి కింద ఆస్తి ఇచ్చినట్టు ఇంతకు ముందు కాదు, ఏ ఆస్తి ఎక్కడున్నదో. కాబట్టి నేను అడుగుతున్నా వచ్చిన వాళ్ళ పెద్దలందరికీ కమిటీ ఇమ్మీడియట్ కమిటీ వేసినట్టయితేనే దీనికి ఒక పట్టు దశ ఉంటది. వాళ్ళు ఇరవై నాలుగు గంటలు ఇక్కడ తిరిగి, గౌరవనీయుల చంద్రబాబు నాయుడు గారు కూడా నేను అడిగేది ఒకటే, మీరు ముఖ్యమంత్రి అయినరు, బాలాజీ గారి హాతీరాం గారి ఆశీస్సులు మీ మీద ఉండొచ్చు, నేను కాదని అంటలేను, మా మీద కూడా ఉన్నాయి. కాబట్టి ఆ వారి ఆశీస్సులను వారి మఠానికి మీరు మేలు చేయవలసిన అవసరం ఉంది. మీరు మేము తప్పకుండా ఒక కమిటీ ద్వారా దీనికి ఏం చేయాలనో కమిటీ ఆలోచన చేసి కూల్గా ఒక స్వామివారి వారి ఆశీస్సులతోని ఆ విధంగా మేము పో పోదాం ముందుకు. మేము తప్పకుండా పార్లమెంట్లో నేను కానీ మా గౌరవ రాజేందర్ అన్న పెద్దలు, పూజ్యులు, ఎంపీలు ఆయన కూడా మాట్లాడాలి. నేను కూడా మాట్లాడతా ఈసారి పార్లమెంట్లో. మోడీ గారికి కూడా వారికి కూడా ముందు విన్నపించుకునేటట్టు మేము పార్లమెంట్లో తప్పకుండా మాట్లాడతాం. దీన్ని ముందు తీసుకెళ్దాం. ఒక పట్టుదల, ఒక ఆలోచన, ఒక మంచితనంతో మనం ముందుకు తీసుకోవాల్సిన అవసరం మనకు వచ్చింది. కాబట్టి తప్పకుండా ప్రతి ఒక్కరి ఇక్కడ హక్కు ఉన్నది. ప్రతి ఒక్కరి ఆస్తి అనుకొని మన సొంత ప్రాపర్టీ అనుకొని మనం జరిపినట్టయితే మనకు ఎంతో మేలు జరుగుతుందని మన బంజారా సోదరులకు ఆ రోజుల నుంచి హాతీరాం బావాజీ బంజారా సోదరులకు నేను బంజారాతో ఉన్నాను పాచిక డ్రెస్సింగ్ కని దాంట్లో మీరు చూశారు ఇంత ముందు. అలా పూజ గదిలో అట్లా మళ్ళా మేము భోగ్ బండారో చేసేటప్పుడు ఆ రొట్టెలను బెల్లంతో చేసేవాళ్ళు, నెయ్యితో. కాబట్టి ఇది మా సాంప్రదాయం. ఆ రోజుల నుంచి ఈ రోజుల మేము ఆవులను సాధినాం, ఆవులను మేము పెంచినాం. మా జాతి ఎప్పుడు వచ్చినా కూడా ఆవులతోనే వచ్చింది తప్ప సింగిల్గా రాలేదు. కాబట్టి భగవంతుడు గోసేవ గోసేవ చేసిందే మేము ముందుగాల. కాబట్టి ఇంత ఆచారం గల్లా మేము కాబట్టి ముందుకు పోవాలని తప్పకుండా ఈ కమిటీ ద్వారా మనకు పోవాలి. తప్పకుండా గౌరవనీయులు మన డిప్యూటీ స్పీకర్ గారు మాట్లాడినట్టు తప్పకుండా ఇక్కడ అక్కడ బోర్డు మెంబర్ వేయాలి, ఇక్కడ ట్రస్ట్కు ఒక చైర్మన్ వేయాలి. ఇది మనం ఇది అయ్యే వరకు మనం అందరికీ రెండు చేతులతో హాతీరాం బావాజీ ఆశీస్సులు, ఆ బాలాజీ భగవాన్ ఆశీస్సులు, ఆ సేవాలాల్ మహారాజ్ ఆశీస్సులతోని తప్పకుండా ఈ కమిటీ సక్సెస్ అయ్యి మన ఆస్తులు, ఒక హాతీరాం బావాజీ పేరు మీద ఉన్న ఆస్తులు తప్పకుండా సార్ ఈ రోజు హాతీరాం బావాజీ ఆస్తులు ఉన్నాడు అననే కాదు, కాసరా పానీలో కూడా ఉన్నాయి, పైసలు పట్టి కూడా ఉంది. కాబట్టి మా హక్కును ఆ రోజుల్లో మా హక్కును తప్పకుండా సాధించవలసిన అవసరం మన అందరి మీద ఉన్నది. మేమేదో ఎంపీ ఎమ్మెల్యే మనం కాదు, మనం ఆస్తులు. కాబట్టి గౌరవనీయ చంద్రబాబు నాయుడు కూడా కమిటీ వేసి ఆయన పర్మిషన్ ఒక అపాయింట్మెంట్ తీసుకొని ఆయన పూర్తి స్థాయిలో వివరించి మీటింగ్ పెట్టవలసి వస్తుంది హాతీరాం బావాజీ గురించి. కావాలంటే అక్కడనే గుత్తిలోనే పెట్టి సేవాలాల్ మహారాజ్ దగ్గరనే పెట్టి హాతీరాం బావాజీది మీటింగ్ మీటింగు కమిటీ మీటింగు అక్కడే ఉండి పెట్టి ఆ అమ్మవారి ఆశీస్సులు సేవాలాల్ మహారాజు కూడా సార్ తులజా భవానీ కటకం ఇచ్చింది, శివాజీకి ఏది ఇచ్చిందో ఈయనకు ఆశీర్వచించింది. అలాంటిది మన జాతీయం తక్కువదని కాదు, కాకపోతే మనం అన్ని ఆవులతోని మనం వచ్చినాం కాబట్టి మనం ఇలా వెనుకబడి ఉన్నాం కావచ్చు. కానీ మన అంత మంచి జాతి, మన అంత పూజలు చేసేటోళ్ళు ఆ రోజుల్లో జంగల్లో ఉండి కూడా వాళ్ళు భోగు బండారు చేసుకుంటూ బతికిన జాతి. ఆ రోజుల్లో మేము తిరుపతికి వస్తే బయట పడుకునేది. తిరుపతికి వచ్చి హాతీరాం బావాజీ బాలా బాలాజీ దర్శనం చేసుకొని పోయినా మేము బయట పట్టుకొని పూజ చేసిన తర్వాత ఇంట్లో పోయేటోళ్ళం. అంతా మన మంచి జాతి కాబట్టి తప్పకుండా.